శ్రీరామచంద్రమూర్తి గారు
సార్ సార్
చెప్పండి, ఫైనల్గా తెలంగాణ రాష్ట్రంలో forty two percent B C reservation గురించి ఉద్యమాలు చేస్తున్నారు, అసెంబ్లీలో బిల్లు పెట్టారు, కేంద్రానికి పంపించారు, అక్కడ ఇంకా దాని గురించి అక్కడ బిల్లు ఇంకా ఓకే కాలేదు, ఈ లోపల మళ్ళీ ఇక్కడ ఒక క్యాబినెట్లో అప్రూవల్ చేసి పంపించారు. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో ఫార్టీ టూ పర్సెంట్లో మీరు కూడా ఉన్నారా?
ఫార్టీ టూ పర్సెంట్ లో మేము కూడా ఉన్నామంటే ఇప్పుడు మేము ఉన్నాం సార్, కాకపోతే మమ్మల్ని గుర్తించట్లేదు అంతే వీళ్ళు. ఇప్పుడు మొన్న కులగణన సర్వేలో కూడా మమ్మల్ని ఈ కులాలను ఎక్కడ కూడా ప్రస్తావన వాళ్ళు తీసుకురాలేదు.
ఓకే.
మరి తీసుకురానప్పుడు మేము ఉన్నామా అంటే అది ఒక ప్రశ్నార్థకమే ప్రతి ఒక్కరికి కూడా. గవర్నమెంట్ కి వాళ్ళ ప్రశ్నార్థకంగా తయారైంది అది. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు అంటే ఇది సందర్భం కాదో దీన్ని ఇప్పుడు విశ్లేషించడం కానీ, ఈ కులగణన సర్వేలో ఈ కులాలు ప్రస్తావన లేదు అని చెప్పేసి మన మిత్రులు మన ఎమ్మెల్సీ గారు తీన్మార్ మల్లన్న గారు ఆ రోజు ఒక కామెంట్ చేశారు గవర్నమెంట్ మీద, ఈ కులాల ప్రస్తావనే లేదు అని చెప్పేసి. మరి ఇవాళ ఈ ఫార్టీ టూ పర్సెంట్ అన్నప్పుడు మరి మల్లన్న గారు ఎలాంటి ఆలోచనతో ముందుకు వస్తారు, ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు అన్నది కూడా మేము ఎదురు చూస్తున్నాం సార్. ఎందుకంటే బీసీలు అని చెప్పుకునేటువంటి ఈ కులాలని వాళ్ళ కుల ప్రస్తావన లేదు, అసలు కులాలు ఉన్నట్ట లేనట్ట అని చెప్పేసి మాట్లాడారు కదా ఆయన. సో దీని మీద ఎలాంటి అభిప్రాయం ఇప్పుడు ఆయన వ్యక్తం చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా మేమైతే ఆ ముఖ్యమంత్రి గారిని కలిసి మా యొక్క డిమాండ్ ని ఇది చేస్తాము. అలాగే ఏంటంటే మన మిత్రులు మా మా జేఏసీ తరపు నుంచి ఏంటంటే కేంద్ర మంత్రుల్ని వీళ్ళందరూ కలవడం జరుగుతుంది. దీన్ని మూకుమ్మడిగా ఖచ్చితంగా మేము దీన్ని ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వంతో ఎలా అయినా ఆ ఈ కార్యక్రమాన్ని ఈ ఈ యొక్క మాకు జరిగిన అన్యాయాన్ని న్యాయంగా మేము సాధిస్తామని చెప్పేసి మేము ముందుకెళ్తున్నాం. దీనికి జేఏసీ కట్టుబడి ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ జేఏసీలో ఎటువంటి ఆ తారతమ్యాలు అయితే లేవు. ఆ ప్రతి కులం నుంచి కూడా ప్రతి సంఘం నుంచి కూడా ఒకే న్యాయం కోసం అందరికీ జరగాల్సిన ఒకటే న్యాయం కాబట్టి ఒకే తాటిపైకి వచ్చి ముందుకెళ్తామని చెప్పేసి మేము మూకుమ్మడిగా అయితే ముందుకు వెళ్తున్నాం. అదే త్వరలోనే మేము మా యొక్క హక్కుని సాధిస్తామని చెప్పేసి మేము నమ్మకంతో ఉన్నాం సార్.
ఏంటి ఫర్దర్గా రేపు రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళందరూ ఉన్నారు, అందరూ మా ప్రైమ్ నైన్ వేదికగా వచ్చి ఈ సమస్యపై పోరాడుతాము, రేవంత్ రెడ్డి గారిని కలుస్తాము, బీసీ మంత్రిని కలుస్తాము, బీసీ కమిషన్ చైర్మన్ గారిని కలుస్తామని చెప్పేసి అందరూ ఆన్ రికార్డ్ ఆఫ్ రికార్డ్ అన్నీ కూడా చెప్తానే ఉన్నారు. మీకు చెప్పారు, మాకు చెప్పారు ఈ మూడు నెలల నుంచి. ఫైనల్గా ఇంకా మీకు రిజర్వేషన్ అందే తిరిగి పొందే సమయం దగ్గర పడింది. ఈ సమయంలో ఈ జేఏసీ చేసే యాక్టివిటీస్ ఏంటి?
సార్ గత గత మూడు నెలలుగా మీరు చేపట్టు చేపడుతున్నటువంటి ఈ యొక్క డిబేట్ ఏదైతే మాకు మాకు మంచి ఊతం ఇచ్చిందైతే మేము చెప్పగలం. దీని ద్వారా ఏంటంటే చాలా మంది పెద్దలు చాలా పార్టీల నుంచి, చాలా రాజకీయ పార్టీల నుంచి అటు ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, ఇటు ఎమ్మెల్యేలు కానీ, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ అన్ని పార్టీల నుంచి కూడా దీని మద్దతు తెలపడం చాలా మాకైతే ఆనందదాయకం. ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తులందరితో కూడా ఈ పార్టీలన్నిటితో కూడా మేము ముందు ముందు ఒక కొద్ది రోజుల్లోనే వారం వ్యవధిలోనే ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి మీ యొక్క Prime Nine News ఛానల్ ద్వారా సహకారంతో మేము ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి అయితే మీ సభ ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తాం.
మీకు ప్రైమ్ నైన్ ఎప్పుడూ కూడా మీ సమస్య తీరే వరకు, ఎందుకంటే దేశ చరిత్రలో శాటిలైట్స్ ఛానల్ చరిత్రలో ఒక సమస్యపై, ఒక అణగారిన బీసీ కులాల సమస్యపై చేసిన చరిత్ర లేదు. ఆ విషయంలో మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే మీడియాలు ఉన్నవి ఏదో యాడ్ల కోసం కాదు, సమాజంలో జరిగే అన్యాయాలు కూడా చూపించి వాళ్ళకి న్యాయం చేస్తేనే మాకు ఒక మంచి గుర్తింపు వస్తుంది. గుర్తింపు అనే దానికన్నా మా బాధ్యత, ఫోర్త్ ఎస్టేట్ మీడియా బాధ్యత. అందుకే ప్రైమ్ నైన్ మేనేజ్మెంట్ కానీ సీఈఓ గారు ఈ మేము కానీ టేకప్ చేయడానికి కారణం ఏంటంటే మీ సమస్య త్వరగా తీరాలి. ఇందాక ఒక ఐఏఎస్ ఆఫీసర్ బాలకృష్ణ గారు చెప్పారు, ఎవరో ఒకరు వస్తారో ఏదో చేస్తారనే దానికన్నా ఎవరొకరు దీన్ని తీసుకుని ఒక టేబుల్ మీద పెట్టి దీన్ని చూసే స్థితికి రాకపోవటమే ఈ పదకొండు సంవత్సరాల యొక్క నిరీక్షణ మీకు.
Correct sir,
నిజం చెప్పాలంటే ఆ నిరీక్షణకి తెరపడాలంటే రేవంత్ రెడ్డి గారు దీనికి ఒక ముగింపు పలకాలి. ఫార్టీ టూ రిజర్వేషన్ కోసం ఎలాగైతే ఆయన ఇచ్చిన మాట ప్రకారం చేస్తున్నారో, ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో, Congress గవర్నమెంట్ నాకు తెలిసి మేనిఫెస్టోలో స్టేట్స్లో ఎలక్షన్లో పెట్టారంటే అది ఏఐసీ అప్రూవల్ లేకుండా చేయరు, మన ఢిల్లీ పెద్దల అప్రూవల్ లేకుండా మాత్రం చేయరు. అంటే మల్లికార్జున ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారికి తెలియకుండా చేయరు. కానీ అది నెరవేర్చాలనే ఆ సంకల్పం త్వరగా నెరవేరిస్తే మాత్రం మీకు న్యాయం జరుగుతుంది. ఏమంటారు?
correct sir, correct sir. ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఇవాళ ఈ పార్టీని ముందుకు రావడం కాదు సార్, చెప్పాలంటే రెండు వేల పదహారులోనే కార్పొరేషన్ ఎన్నికల్లో ఆ రేవంత్ రెడ్డి గారు సారీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు ఆ మంత్రిగా ఉన్నప్పుడు మాకు ఒక హామీ ఇచ్చారు. వీళ్ళు ఆల్ పార్టీ డెసిషన్ అంటే ఆల్ పార్టీ వాళ్ళ యొక్క కన్సర్న్ తీసుకుని వస్తే మేము ఖచ్చితంగా మిమ్మల్ని బీసీల్లో మళ్ళీ మేము తీసుకుంటాము, మీకు సర్టిఫికేట్లు ఇప్పిస్తామని చెప్పారు. అప్పుడు కూడా అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీనే కాదు, అన్ని పార్టీలు మోకుమ్మడిగా ఒకటే ఒకటి నినాదంతో లెటర్లు మాకు ఇచ్చింది ఏంటంటే ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని సరిచేయండి, వీళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి చెప్పారు తప్ప ఏ పార్టీ కూడా వీళ్ళకి చేయకూడదని లేదు. కాకపోతే ఏంటంటే మన సార్ ఇప్పుడు సివిల్ సర్వెంట్ సార్ మన బాలకృష్ణ సార్ చెప్పినట్టు ఏంటంటే ఒక లెటర్లు ఇవ్వడమే కాదు, వీళ్ళని ముందుకు నడిపించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకవేళ కేంద్రంలో ఉంటే పార్టీ ఏదైతే అధికారంలో ఉందో వాళ్ళు కానీ ముందుకొచ్చి వీళ్ళని వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు పట్టుబట్టి చేయించాల్సిన బాధ్యత అయితే మాత్రం ఎంతవరకు ఎవరు తీసుకోలేదు అనేది మేము చెప్పగలం. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ పార్టీలన్నీ ముందుకు రావడం, మా రాష్ట్ర అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఖచ్చితంగా దీన్ని రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి సజావుగా జరిగేటట్టు చేద్దాం అని చెప్పేసి ఒక నినాదం అయితే ఇస్తున్నారు. ఇది కేవలం అయితే మాత్రం ఈ మూడు నెలలుగా జరుగుతున్న డిబేట్ వల్లే జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం సార్. సో మాకు గట్టి నమ్మకం అయితే ఉంది, రానున్న కొద్ది రోజుల్లోనే మా యొక్క హక్కులు మేము కాపాడుకుంటాం, మా యొక్క హక్కులు మళ్ళీ మేము తిరిగి సంపాదిస్తాం. ఈ రాష్ట్రంలో బీసీలుగా గుర్తింపబడి బీసీలుగా సర్టిఫికేట్ తీసుకుంటారన్న నమ్మకం అయితే మాలో అయితే కలిగింది సార్.
ఇప్పుడు ప్రైమ్ నైన్ ఈ కథనాలు చేపట్టింది బాగానే ఉంది. ఇప్పుడు రాష్ట్రాలు విడిపోయినప్పుడు అప్పుడు ఎవరో కూడా పార్టీల నుంచి లెటర్లు తీసుకుని మీ ఇరవై ఆరు ప్లస్ కులాలను తీసేయలేదు. ఇప్పుడు లెటర్లు ఎందుకండి మళ్ళీ?
అంటే ఆ రోజు కేటీఆర్ గారు ఆయన ఆడిన ఒక ఒక గమ్మత్తు అనమాట. కేటీఆర్ గారు ఏమన్నారంటే మీరు పార్టీ నుంచి కన్సర్న్ తెమ్మన్నారు. ఆ పార్టీలు వాళ్ళు కూడా ఆ పార్టీలు
మరి మీరు చిన్న ఇంటరప్షన్ చిన్న ఇంటరప్షన్ మీరు అడగలేదా? మీ నాన్నగారు తీసేసినప్పుడు ఆల్ పార్టీ మీటింగ్స్ కానీ ఆల్ పార్టీ డెలిగేషన్తో ఏమైనా చేశారని అడగలేదా మీరు?
మేము అడిగాం సార్, ఏ పార్టీ మేము మమ్మల్ని తీసేయమంది సార్ అలాగని అడిగితే ఆయన వేరే విధంగా సమాధానం చెప్పారు. అప్పుడు ఏంటంటే ఒక మంత్రిగా మేము చూడలేదు, ఆయన అందరికీ రాష్ట్ర ప్రధానికి అందరూ తెలుసు, ఆయన సూడో ముఖ్యమంత్రిగానే ప్రతి ఒక్కరు చేశారు. కాకపోతే ఏంటంటే అంత అంత డైరెక్ట్ గా మేము అడిగే యొక్క దమ్ము ధైర్యం ఈ యొక్క కులాలకి ఎవరికి లేదనేది మీరు గమనించాలి సార్.
ఓకే
ఎందుకంటే ఎక్కడ కూడా రాజకీయ ప్రాతినిధ్యం లేదు ఈ కులాలకి.
ఓకే
మా కులాలు ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ పని చేసుకోవడము, ఏదో కూలీనాలు చేసుకోవడం తప్ప ఎక్కడ కూడా కనీసం వార్డు మెంబర్ కూడా లేని పార్టీ ఈ కులాలు ఇవన్నీ కూడా.
ఓకే
అదే ఇప్పుడు కొన్ని కులాలు ఇప్పుడు సార్ మన బాలకృష్ణ సార్ చెప్పినట్టు అలాంటి ఇది సామర్థ్యంగానే మాకుంటే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా సార్. సో నిలదీసి అడగడానికి అంత ధైర్యం కూడా ఆ రోజు లేదు. కాకపోతే నాయకులు, రాజకీయవేత్తలు, రాజకీయ ప్రతినిధులు వాళ్ళు గుర్తించాలి, ఈ కులాలు తీసేమని ఏ రాజకీయ పార్టీ అయినా మీకేమైనా రిక్వెస్ట్ ఇచ్చిందా, రికమెండ్ చేసిందా? లేదు కదా. కానీ ఆయన అడిగారు. అడిగినప్పుడు ప్రతి పార్టీ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇది అన్ని పార్టీలు. అంతెందుకు సార్, ఇప్పుడు మా మమ్మల్ని తీసేసినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళే వాళ్ళందరూ ఒప్పుకుంటే మేము చేస్తాం అన్నప్పుడు అంటే తీసేసిన పార్టీ కూడా ఒప్పుకున్నట్టే కదా అక్కడ.
ఓకే.
అంటే విజ్ఞత ఎంతవరకు ఉన్నదన్నది ఈ రాజకీయవేత్తలకి రాజకీయ ప్రతినిధులు అర్థం చేసుకోవాలి అసలు.
ఓకే.
ఇవాళ సమస్య వచ్చింది కాబట్టి కలపకూడదు కలపకూడదు అన్న మేధావులు వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే తీసేసిన ఈ యొక్క రాజకీయ పార్టీ తీసేసిన ప్రభుత్వమే మళ్ళీ కలుపుతామని చెప్పేసి చాలా ఎన్నికల్లో హామీలు ఇచ్చినప్పుడు ఇక్కడ తప్పిదం ఎక్కడ ఉంది? కలపడం వల్ల ఎక్కడ తప్పిదం జరుగుతుంది?
ఓకే.
ఎవరికి అన్యాయం జరుగుతుంది?
మరి ఈ సందర్భంలో ఒక చిన్న డౌట్ వస్తుంది నాకు. ఈ కలపకూడదు కలపకూడదు అన్నప్పుడు ఈ రాష్ట్రాలు విడిపోయినప్పుడు కొన్ని కులాలను తీసుకుంటూ పోతుంటే వీళ్ళందరినీ ఎక్కడ పడేయాలి తీసుకెళ్ళి?
చెప్పండి సార్. సార్ కలపకూడదు అనడానికి ఇక్కడ ఇక్కడ తావే లేదు అనడానికి ఒక కారణం ఏంటంటే, ఇవాళ మీరు బీసీ తెలంగాణ బీసీ జాబితా తీస్తే బీసీ జాబితాలో ఈ ఇరవై ఆరు కులాలు పొందుపరిచి ఉన్నాయి.
ఎస్
కొత్తగా కలపాల్సిన అవసరం అయితే లేదు.
ఎస్
మా యొక్క డిమాండ్, మా యొక్క పోరాటం ఏంటంటే ఈ కులాలు బీసీ జాబితాలో ఉన్నా కానీ గత పది సంవత్సరాలుగా మాకు బీసీ సర్టిఫికేట్ ఈ రాష్ట్రంలో ఇవ్వట్లేదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం తప్ప కొత్తగా కలపమనైతే కాదు అనేది విజ్ఞులు మేధావులు గమనించాలని యొక్క మా యొక్క విజ్ఞప్తి.
రైట్ రైట్ ఫైనల్గా చెప్పండి, సమయం లేదు. ఇరవై తెలంగాణ రాష్ట్ర ఇరవై ఆరు కులాల జేఏసీ ప్రధాన కార్యదర్శిగా ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్ మేము ఖచ్చితంగా మా యొక్క నినాదాన్ని, మా యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇక్కడ ఎక్కడ కూడా వెనక్కి తగ్గేదైతే లేదు.
రైట్.
ప్లస్ ప్రభుత్వాన్ని ఒప్పించి నప్పించి ఏదైనా చేసి మా యొక్క హక్కుని మేము సాధిస్తాము.
ఎప్పుడు కలవబో ఎప్పుడు కలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని మీ జేఏసీ తరఫున?
దీనికి మేము ఒక సార్ ఈ వారం రోజుల లోపలే కలుస్తున్నాం సార్.
Right
ఇంకొకరు ఏంటంటే మన మాజీ కేంద్ర మంత్రి గారు మొన్న ఈ మధ్యనే అక్కడ ఢిల్లీలో ఆయన్ని కలవడం జరిగింది. ఈ యొక్క ఇష్యూ మీద ఈ జేఏసీ పెద్దలందరూ వస్తారని చెప్తే ఆయన కూడా సానుకూలంగా స్పందించారు.
right right
So most probably one week or ten days లోనే మా మాకు సీఎం గారితో అపాయింట్మెంట్ దొరుకుతుంది.
right
అలాగే ఇప్పుడు ప్రస్తుత కేంద్ర మంత్రి గారు కూడా తీవ్రంగా దీని మీద కృషి చేస్తున్నారు. మన మిత్రులు వెళ్ళి ఢిల్లీలో మనం కలవడం ఇదంతా జరిగింది.
right
so అందరూ కూడా ఈ యొక్క మా మాకు జరిగిన అన్యాయం మీద సానుకూలంగా స్పందించి ముందుకు తీసుకెళ్లాలని మాకు సహకరిస్తున్నారు sir.
right okay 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 right.